ఫ్రెండ్స్ అందరికీ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మెయిన్ మల్లెలమడుగు వాళ్ళకే ఈ వీడియో. మల్లెలమడుగులు ఎవరికి కాదండి, మా అత్తగారు మా మామగారికే ఈ వీడియో. ఏంటంటే చాలా మంది ఇన్స్టాగ్రామ్లో నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, ఒక ఫోటో పోస్ట్ చేస్తే ఏంటక్కా నువ్వు వీడియో డిలీట్ ఫోటో డిలీట్ చేసావేంటి, మీ మామగారు అని పెట్టావు. ఏం లేదు ఫ్రెండ్స్, ఆ ఫోటోలో ఏముందంటే మా మామగారు దేవుడికి పదిహేడు వేల రూపాయలు హెల్ప్ చేశారు అనేసి నేను ఆ ఫోటో పోస్ట్ చేశాను. ఏంటంటే మా ఆయన సంతోషం కోసమే పోస్ట్ చేశాను. ఆ డబ్బులు కట్టగానే రజిత మా నాన్నని చూడు మా నాన్నని చూడు అనేసి వీడియో పోస్ట్ చేయవ రజిత అంటే చేశాను. అంతేకాదు యూట్యూబ్లో కూడా పోస్ట్ చేశాను. చేసినందుకు ఆ వీడియో ఒక శత్రువు, మాకుండే ఒక శత్రువు మా అత్తగారులకు చెప్పి మరీ వీడియో డిలీట్ చేయించాడు.
ఆయన సింగం సీదరు. అది సింగ్.
ఎందుకంటే మాకు శత్రువులు లేరు ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే
మాకు శత్రువులు ఎందుకుంటారైనా, మాకేం కర్మ, మాకేం కర్మ లేదు.
లేచిన మన పెళ్ళైన కొత్తలో ఒక అన్నయ్యని కూడా అన్నాం కదా మనం.
ఆయన వల్లనే మొత్తం సంతకాలు పెట్టించిండు, ఆయన వల్లనే డిస్కషన్ జరిగింది, ప్రతి ఒక్కటి ఆయన వల్ల జరిగింది. కానీ ఆ రోజు బెదిరించి సంతకం కొట్టి చంపుతా అంటే సంతకం పెట్టా అని చెప్తా, అది కూడా చెప్తున్నా.
సరేనా ఫ్రెండ్స్?
నేను తలుసుకుంటే ఏదైనా చేస్తా.
ఏంటి
అది
ఓకే, నిజం చెప్పాలంటే ఆ వీడియో తన కోసమే నేను డిలీట్ చేశాను.
నిజం చెప్పాలి. నిజం నిజం చెప్పాలంటే ఒక మాట చెప్తున్నా నేను, అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మల్లెల మడుగు మొండికుంట అందరికీ తెలుసు నేను కౌంట వెంకన్న కొడుకునని, అవునా కదా? కాబట్టి నేను తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతా.
వాళ్ళకి పుట్టలేదు రవి నువ్వు.
పుట్టలేదంటే కుదరదు, కానీ డిఎన్ఏ చేపిస్తా.
అదేంటి మీ నాన్న చెప్పాడు నా కొడుకు ఒక్కడే పుట్టాడు, మరి నువ్వెవరికి పుట్టావో నాకు తెలీదు.
రెండు ఓ నేను ఎవరు పుట్టాను అంటే కౌంట కౌంట వెంకన్న పుట్టిన వాడికి కారు వేసుకొని జీప్ వేసుకొని, ఎవరు ఆయన పేరు ఏం పేరు చెప్తా, ఒక్క నిమిషం లైన్లో ఉండండి చెప్తా చెప్తా.
దేవుడికి పుట్టావు. ఓకే అండి.
ఓకే అండి. ఇప్పుడు కొత్తగా ఒక ఎస్ఐ వస్తే ఎస్ఐతోని టార్చర్ చేశారు. జీప్ వేసుకొని వచ్చేవాళ్ళు ఇప్పుడు కార్ వేసుకొని వస్తారు. అప్పుడు కార్లు లేవు, ఇప్పుడు జీబులు ఉన్నాయి. అప్పుడు జీబులు ఉన్నాయి, ఇప్పుడు కార్లు ఉన్నాయి, అంతే తేడా. అప్పుడు నన్ను టార్చర్ చేసి సంతకాలు పెట్టించిన దాకా వదిలిపెట్టలేదు నన్ను. ఇక్కడి నుంచి ఊర్లో నుంచి పారిపోయేలా చేశారు. తర్వాత డైరెక్ట్ స్టేషన్కి వచ్చి స్టేషన్లో మాట్లాడుకొని సంతకాలు పెట్టిన, అది బెదిరించి సంతకాలు పెట్టించారు నాతోని.
మన సినిమా ఎన్నేళ్ళు నడిచింది చిన్న?
మూడు నాలుగు నెలలు నడిచింది మా ఊర్లో.
మా సినిమా అయితే మూడు నాలుగు నెలలు నడిచిందండి, చాలా ఫేమస్ అయింది.
అది నన్ను చికా చేశారు.
ఓకేనా ఫ్రెండ్స్?
నేను ఎంతో బాధపడ్డా.
కాకపోతే
కాకపోతే ఈరోజు మా ఊర్లో రామాయణం గుడికి ఎందుకు డబ్బులు ఇచ్చానో కూడా చెప్తా. అన్ని గుళ్ళల్లో ఆ మొండికుంట గుడి కంటే ముందు కట్టింది మా గుడి. కాకపోతే మా గుడి ఆగిపోయిందని చెప్పేసి ప్రేమతో నా అభిమానంతో ఇచ్చాను. కానీ ఇంకా ఇస్తా, కానీ నన్ను మాత్రం చికాకు చేయకండి. కమిటీ సభ్యులైనా ఎవరైనా నన్ను డిస్కషన్ చేయొద్దు.
రవి నువ్వు డబ్బులు ఇచ్చేటప్పుడు సింగం సీదరన్న ఎందుకు రాలేదు?
ఆయన ఎందుకు రాలేదు మరి? ఆయన మరి కమిటీ సభ్యుడు అయితే రావాలి.
నీకు భయపడి రాలేదు చిన్న.
నాకెందుకు భయపడాలి?
అవును, ఇప్పుడు మన శత్రువు ఎవరైనా మంచోళ్ళు డబ్బులు ఇస్తుంటే శత్రువులు పక్కన ఉంటారా ఏంటి?
అందరికి ఉంటుండగా నాలుగు వేలు మూడు వేలకి ఉంటుండగా
అవును, నీ శత్రువు చిన్న, మన శత్రువు కాబట్టి రాలేదు, లేకపోతే వచ్చేవాడైనా.
మూడు నాలుగు వేలకు ఉన్నా
ధైర్యం లేదు దాంట్లో ఒకటి మనం ఏదైనా అంటామని.
మూడు నాలుగు వేలకు ఉంటాడు.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, నిజం చెప్పాలంటే నేను ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నా అనేసి మా అత్తగారులు విడిపోయారు.
మాకు అవసరం లేదు, ఆశ వద్దు మాకు. మేము తలుచుకుంటే ఏమేం చేస్తాం?
మా పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది, కానీ ఏ రోజు కూడా నేను ప్రతి ఒక్క వీడియోలో మా అత్త మా మామ గురించే మంచి చెప్పాను, ఎప్పుడు చెడు చెప్పలేదు.
అందరూ బాగుండాలని అని చెప్తే తప్ప.
కానీ చాలా రెండు వందల వీడియోలు కూడా మా ఆయన బాధపడ్డప్పుల్లా, ఆఖరికి ఈరోజు దొండకాయల పులుసు పెట్టినప్పుడు కూడా మా అమ్మ పెట్టినట్టే ఉంది రజిత అని ప్రతిరోజు వాళ్ళ అమ్మను గుర్తు చేస్తాడు.
అలాంటి మనిషి
కన్న తల్లిని ఏ కొడుకు కూడా మర్చిపోడండి. కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, కన్న కొడుకులు కన్న తల్లులు కొంతమంది కొడతా ఉంటే ఇలా ఎందుకు కొడుతున్నారా ఇది అనేసి వాళ్ళకి బ్యాడ్గా కామెంట్ పెట్టేదాన్ని. అరే కడుపులో పుట్టినవరా నువ్వు తల్లిని కొడతావా అని పెట్టేదాన్ని. ఎందుకంటే ఆ తల్లిని ఎందుకు కొడుతున్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఏంటంటే మా ఆయన ఒక రోజు అన్నాడు, మా అత్తగారు వాళ్ళు ఏమన్నారంటే, నాకు ఉంది ఒక్కడే కొడుకు, ఇద్దరు కొడుకులు కాదు, నా కొడుకు ఎప్పుడో చనిపోయాడు, చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది, నా వీడియో ఇన్స్టాగ్రామ్లో ఎట్ట పోస్ట్ చేశారు అని అడిగాడట. నిజం చెప్పాలంటే ఇన్ని రోజులు మా అత్త మా మామ బతికే ఉన్నారనే అనుకున్నా నేను.
మా నాన్న కాబట్టికే మా అమ్మ కాబట్టి మా నాన్న మా ప్రేమ మా నాన్న మా అమ్మ కాబట్టికే పోస్ట్ చేసుకున్నారు. అయితే కాకపోతే వాళ్ళు పోయి పెద్ద మనుషులు నేనెందుకు పెట్టుకో, మా నాన్న చచ్చిపోయి ఉంటే మా నాన్న పేరే పెట్టేటం రైతా, మా నాన్న బతుకున్నాడు కదా అందుకే మా తాత పేరు పెట్టుకున్నా.
ఆ ప్రేమ వాళ్ళకి ఉండాలి రవి.
ఇప్పుడు చెప్తున్నా, ఇంకా నేను ఎన్నో ఎన్నో చేస్తా, అన్ని మొత్తం మా తాత పేరు మీద చేస్తా, మా నాన్నమ్మని కూడా తీసుకెళ్తా, ఓకేనా?
సరే చిన్న, కాకపోతే ఏంటంటే మేము ఆస్తి కోసం ఎప్పుడు ఆశపడలేదండి. ఆస్తి కోసం ఆశపడ్డదాన్ని అయితే నేను చాలా మంది నన్ను అన్నారు ఏంటంటే ఆస్తి కోసం నన్ను పెళ్లి చేసుకున్నామని చాలా మంది మొహం పట్టుకుని కూడా అడిగారు.
మా కోసం ఆస్తులు మా ఆస్తులు వద్దు మాకు, మమ్మల్ని చికా చేయొద్దు,
కాకపోతే మేము ఆస్తి కోసం కాదండి, ఆస్తి కోసం నేను ఆశపడేదాన్ని అయితే ఈ రోజు చెప్తున్నాను, ఒక రెండు లక్షలు కాదనుకుంటే పోలీస్ స్టేషన్లో మళ్ళీ కేసేసి ఆ రోజు మాతో ఇట్లా సంతకాలు పెట్టించే పెట్టించేసి బెదిరించ బెదిరించి పెట్టారనేసి ఆ పొలం మళ్ళీ పండ అంటే వీడి పెట్టి మరీ చేసే అంత దమ్ము ధైర్యం మాకుంది.
బెదిరించి పెట్టిరని కూడా పెట్టచ్చు
ఒకప్పుడు మా దగ్గర అంత సత్తా లేదు, ఇప్పుడు ఉందనుకోండి. అందుకే నేను ఎప్పుడు ఆస్తి అంతస్తులు కాదండి, మనకి బతికిన నాలుగు రోజులు సంతోషంగా సంతోషంగా ఉండాలి. మెయిన్ ఏంటంటే మన ఫ్యామిలీ అండర్స్టాండ్ అనేది ఉండాలి. ఈ రోజు చూడండి మా ఫ్యామిలీ అందరికీ అండర్స్టాండ్, ఎంత హ్యాపీగా ఉంటామో మా ఫ్యామిలీ.
అంతే, అది లేదు. చూడండి నేను జానపడి వెళ్తున్నా, రచ్చ రచ్చ చేస్తా అక్కడ చూడండి.
మేమందరం వెళ్తున్నాము.
అది
కాకపోతే నేను చెప్తున్నా, ఇప్పుడు కూడా నేను యాదవ్స్ కాదండి, నాయుడ్సే. ఏంటంటే మా రవిని పెళ్లి చేసుకున్నా అనేసి నన్ను రవి అంటాడు నువ్వు యాదవ్ అంటాడు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీ కలిసిన రోజు నేను యాదవ్స్ అవుతారు రవి, అప్పటిదాకా నేను నాయుడ్స్ అమ్మాయినే, నాయుడ్సే.
అసలు మనకు వద్దు, మన
మా నాయుడ్స్లో ఏంటంటే చెప్పాలంటే
రెండు కులాలు రెండు మతాలు, ఎవరైనా ఏమైనా చేసుకుంటే చేసుకోండి అంతే.
ఒక్కటే అగ్గిపుల్ల.
రెండు కులాలు రెండు మతాలు, ఏదైనా చేసుకుంటే చేసుకోండి. ఇక
ఓకేనా ఫ్రెండ్స్, కాకపోతే మేము ఆస్తి అంతస్తుల కోసం ఏం చేయలేదండి. ఫ్యామిలీ అనేటప్పుడు ముందు అండర్స్టాండ్ ఉండాలి. అయితే ఆ వీడియో పెట్టినాక డిలీట్ చేయించినాక మా అత్తగారు ఫోర్స్ ఇది ఫోర్స్ చేయడం వల్ల ఆ వీడియో డిలీట్ చేసిన. అప్పుడు మా ఆయన చాలా బాధపడ్డాడు, ఏడ్చాడు, ఏంటి చిన్న ఈ చిన్న వీడియో కోసం నువ్వు ఏడుస్తున్నావేంటి అని అంటే, నేను మా నాన్న పుట్టలేదు అని అన్నాడట రజిత.
పోస్ట్
అంటే
పుట్టలేదు అంటే వాళ్ళు ఉండరు ఇంకా అసలు టోటల్గా.
పుట్టలేదు అని ఇప్పుడు ఇన్ని రోజులైతే
ఆ మాట మనం అసలు వాళ్ళ నుంచి ఈ వీడియో డిలీట్ చేయను, ఆ మాట వాళ్ళ నాన్న మనం నేను చూసుకుంటా వాళ్ళ సంగతిగా. అప్పటి నుంచి నెక్స్ట్ మినిట్ నుంచి నేను చూసుకుంటా, అది ఎలా చూసుకుంటాను కూడా నీకు చెప్తా. అది
సరేనండి. ఎప్పుడైనా సరే కడుపులో పుట్టిన పిల్లలు పుట్టలేదు అని అనొద్దు. ఎందుకంటే కడుపార కన్న తల్లి తండ్రులు అలా అంటే ఆ పిల్లలు ఎంత బాధపడతారనేది మా ఆయనను చూసి నేను చాలా బాధపడ్డాను ఆ రోజు. ఇప్పుడు కూడా తను చాలా బాధపడుతూనే ఉన్నాడు, నన్ను ఎందుకు డిలీట్ చేయమని. నిజం చెప్పాలంటే మా ఆయన ఆస్తి అంతస్తుల కోసం ఆశపడేవాడైతే రచ్చ రచ్చ చేసేవాడండి. కాకపోతే ఏంటంటే తనకు కావాల్సింది డబ్బు కన్నా వాళ్ళ అమ్మ నాన్న ప్రేమ కావాలి అని కోరుకున్నాడు. ఏదో ఒక రోజు మాట్లాడతారు అని ఎదురు చూశారు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, వాళ్ళు మాట్లాడిపోయినా మాకు నష్టం లేదు.
వాళ్ళకి తెలియదా? హలో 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 హలో, వాళ్ళకి తెలియదా ఆ ప్రేమ ఎలా చూపించాను, వాళ్ళకి ఎంత చేశాను, మా తమ్ముడు ఏం చేస్తున్నాడు, నేనేం చేస్తున్నా వాళ్ళకి తెలియదా?
ఏ
ఎంత చేసింది సార్ అయితే వరి కోసిన, కుప్ప కొట్టిన, ఒడ్లింటి తోలిన, గడ్డి తోలిన, అలాంటి నన్ను ఇయ్యాల కొడుకు కాదని ఎట్లా అంటాడు అన్న? మనం మల్లెల మడుగుల వాళ్ళని ఉండాలి, నేను నన్ను ఉండాలి, గంతే ఫిక్స్ అయిపోయా మైండ్లో.
చిన్న ఇదంతా నేర్పించేది మీ అమ్మ మీ నాన్నకి ఒక్కడే చిన్న.
మా అమ్మ నాన్న నేర్పించినాక నన్ను ఇంత మాట అనే దాకా తెచ్చుకో
కాదు రవి, మీ అమ్మ మీ నాన్నకి నేర్పించేది ఒక్కడే.
నేర్పించుకుని నేర్పించుకునే వాడు చక్కర భూకు సింగం సీదరు నీ వాని భయపడి.
ఇప్పుడు మీ బావలు చాలా మంది ఉన్నారు, మీ బావలు చాలా మంది ఉన్నారు, ఎవరైనా పట్టించుకుంటారా?
శేఖర్ బాబు ఉండు, నాగేష్ బాబు ఉండు, మణికంఠ బాబు ఉన్నాడు, ఇంకా వీళ్ళు పోతే ఎవరు, జానీ బాబు ఉన్నాడు, ఇంకా వీళ్ళు నవీన్ బాబు ఉన్నాడు, చాలా మంది ఉన్నారు. ఒక్కడు కూడా పట్టించుకోలే ఇవాళ. ఆయన ఎందుకు పట్టించుకోవాలి నా గురించి?
ఏంటంటే మా కలవకపోవడం కారణం తన ఒక్కడేండి.
నేను మొత్తం కుప్ప కొట్టిన వరి కోసిన అన్ని తెలుసు. మా ఊరు బజారు మొత్తం తీసుకొస్తా, కోర్టు కేసిన రోజు తీసుకొస్తా. ఆ రోజు వేరేలా ఉంటది ఇక.
సరేనండి, చూస్తున్నారు కదా ఒక అబ్బాయి ఎంత బాధపడుతున్నాడో. ఎప్పుడైనా సరే మన ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ విడదీయాలని ఎప్పుడు అనుకోవద్దు. ఆ శాపం మన పిల్లలకి తగులుద్ది, అదొక్కటి గుర్తుంచుకోండి.
ఈ రోజు వరకు నేను ఏ వీడియోలో ఈ రోజు వరకు రైతా రైతా ఈ రోజు వరకు ఏ వీడియోలో మాట్లాడలే నేను. ఎందుకు ఈ రోజు మాట్లాడుతున్నా అంటే నన్ను చికా చేసిరు కాబట్టి మాట్లాడుతున్నా అంతే. ఆయన తెలుసు, వాళ్ళ వాళ్ళ నాన్న చనిపోతే ఎంత సాయం చేసిందో తెలుసు. అలాంటి నన్ను మోసం చేయాలని ఎందుకు అనుకోవాలి? నా ఆశ ఏమని తింటా.